కార్మికుల సమస్యలపై పోరాటం చేయడానికి పుట్టిన ఏఐటీయూసీని కార్మికులంతా ఆదరించి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి కోరారు. G D K two A incline area వర్క్షాప్లలో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గోలేటి నుంచి కొత్తగూడెం వరకు, మందమర్రి నుంచి మణుగూరు వరకు మెరికల్ లాంటి నాయకులు బలిదానమైన చరిత్ర ఏఐటీయూసీకి మాత్రమే ఉందని అన్నారు. అందుకే ఎర్రజెండా సాక్షిగా శ్రమజీవుల పక్షమే వహిస్తామని, యాజమాన్యం ప్రభుత్వంతో కొట్లాడి సౌకర్యాలు సాధిస్తామని వారు తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే సింగరేణిలో టీబీజీ కేసు స్తబ్దతతో ఉందని, అయినా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఎదుటి వారికి నీతులు చెప్తున్నారని వారు విమర్శించారు. సింగరేణిలో పదేళ్లుగా అధికారంలో ఉన్న టీబీజీ కేసు స్ట్రక్చర్ జేసీసీ సమావేశాల్లో కూడా సమస్యలపై చర్చించకుండా మెడికల్ అన్ఫిట్ కుంభకోణానికి పాల్పడిన వారికి విమర్శించే నైతిక హక్కు, అర్హత లేదని వారన్నారు. సింగరేణిలో ఐఎన్టీయూసీ కూడా అదే కోవకు చెందిందేనని, సర్కారు సంఘంగా మిగిలిపోతుందని వారు పేర్కొన్నారు. గెలవలేకపోయినా ఓట్లు చీల్చి యాజమాన్యం తొత్తులకు మాత్రమే ఉపయోగపడే సంఘాలను నమ్మి మోసపోవద్దని, గెలిచే సంఘం ఏఐటీయూసీకే ఓటును వేసి సద్వినియోగం చేసుకోవాలని వారు కార్మికులను కోరారు. త్యాగధనుల చిహ్నమే నక్షత్రమని వారు గుర్తు చేస్తూ ఇక ఏఐటీయూసీని గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు.
స్ట్రైకులు వేసినా, కంపెనీ నిర్బంధం పెట్టినా, ఇదే స్టేజ్ పైన కార్మిక వర్గానికి బాలసటగా నిలిచి బాధ్యతగా ఉండి మనమందరం కూడా ఈ రోజు సింగరేణిలో జరుగుతున్నటువంటి ఏ విషయంపైనా కానీ స్పందిస్తూ ఏఐటీయూసీ పోరాటం చేసిందన్నది మీకు అందరికీ తెలుసు. ఈ రోజున సింగరేణిలో మా కార్మికులకు నష్టం జరుగుతుంది, మా కార్మికులకు ఇబ్బంది జరుగుతుంది, ఈ సంస్థను నష్టాల పాలు చేస్తుంది అన్న ఉద్దేశంతోనే మనం మూడు సార్లు కోర్టుకు పోయి ఇవాళ ఎన్నికలు తెచ్చుకుంటే ఈ ఎన్నికలకు అడ్డం పడ్డ సంఘాలు ఈ రోజున మళ్ళీ కార్మికుల ముందుకు వచ్చి ముసలి కన్నీరు కారుతుంది. ఎందుకు ఆ రోజు ఎందుకు వద్దని సింగరేణి భవన్కి పోయి కంపెనీకి సరెండర్ అయిన సంఘాలు ఇవాళ ఓట్లు అడిగే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం. ఈ కార్మికుల కోసం ఆలోచించిన వాళ్ళు, ఈ కార్మికుల కోసం పోరాటం చేయని వాళ్ళు ఈ రోజు ఓట్లు అడిగే హక్కు, బాయిల మీదకి వచ్చే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే సింగరేణి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, క్వార్టర్లు లేక, నీళ్లు మంచినీళ్లు కూడా ఈ రోజున మన గోదావరిఖనిలో సప్లై చేయలేని ఈ యజమాన్యానికి బెదిరించలేక సరెండర్ అయి తొత్తు సంఘాలుగా మారి గుర్తింపు సంఘాన్ని ఇలా నిద్రపోతుంటే రాజకీయ నాయకులు వచ్చి కార్మికులు కష్టపడి రక్తాన్ని ధారపోసిన సొమ్మునంతా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోతుంటే ఒక్క యూనియన్ కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఏఐటీయూసీ ముందుకు వచ్చి ఇలా కార్మికులకు నష్టం జరుగుతుంది, నా కార్మికులకు నష్టం జరుగుతుంటే ఇలా గెలిచిన సంఘం నోరు మూసుకొని మొద్దు నిద్రలో పండుకుంటే ఏఐటీయూసీ పోరాటం చేసి కోర్టుకు పోయి మన హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాన్ని, యజమాన్యాన్ని ఎదిరించాలి అని చెప్పి కోర్టుకు పోతే ఇలా కొన్ని సంఘాలు మీకే తెలుసు, కొన్ని సంఘాలు ఎందుకు వేరే సింగరేణి భవనానికి ఎందుకు వేరు డైరెక్టర్ పా దగ్గర కూర్చున్నారు. మన యూనియన్ ఏమో ఆర్ఎల్సీ ఆఫీస్ దగ్గర కూర్చుంటే ఆర్ఎల్సీ ఎన్నికలు పెట్టాలని చెప్పి కాగితాల మీద సంతకాలు పెట్టుంటే వీరు డైరెక్టర్ల దగ్గరికి, సింగరేణి అధికారుల దగ్గరికి ఎందుకు వేయరు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి కామ్రేడ్స్. ఎందుకు పోయారు, దాని మతలబ్ ఏంది అంటే డైరెక్టర్ పా ఏదో కొన్ని కేసులు చేస్తే ఇలా ఎలక్షన్స్ జరిగితే ఇలా ఎలక్షన్స్ జరిగితే మా బండా బయట అంతా బయటపడుతుంది, ఏఐటీయూసీ గెలిస్తే నిలదీస్తుంది. ఇవాళ మన మన కార్మికులు సంపాదించిన డబ్బునంతా గవర్నమెంట్కి ఇస్తే ఇవన్నీ లెక్కలు తీస్తారు, ఇవన్నీ నిలదీస్తారు. ఇలా మన కార్మికులకు రావాల్సిన అన్ని కూడా అడుగుతారు. ఇలా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి సీఎంపీఎఫ్ మనం కష్టపడి సంపాదించిన జీతంలో సీఎంపీఎఫ్ కట్ అయింది, ఇలా జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు? ఈరోజు అడుగుతాం, రేపు బిడ్డ మా కార్మికుల చెమట చుక్కాది కష్టార్జితం, ఇవాళ మా సీఎంపీఎఫ్ పైసలు జమ కావా?
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ బ్రాంచ్ కార్యదర్శి ఆరేలి పోషం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, సిపిఐ ఏఐటీయూసీ నాయకులు గౌతమ్ గోవర్ధన్, బోగ సతీష్ బాబు, గండి Prasad, Mitte Shankar, Peraka Mahender, P Nagender, K Venkanna, Erravelli Rajeswararao, Peraka Ramesh, Sohil, Balusu Ravi, Donta Sayanna, L Rajakishore, M Devender Reddy, Kannam Lakshminarayana, Padala Kanakaraju, Burra Bhaskar, Aggu Ravinder, Oggu Ramesh, Bandari Srinivas, P Prasad, R Srinivas, A Raju, Gangarapu Chandraiah, R Rajeswararao, Sirra Maisaiah, Durgam Eshwar తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy B D S cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును.
Shri Rudra Satyam Babu పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.